నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. జ్యేష్ఠ మాసం ఆరవ తారీఖు అండి, జూన్ ఆరున ఏకాదశి. అయితే ఈ ఏకాదశి చాలా ప్రత్యేకమని, అలాగే కొన్ని నియమాలు గనక పాటించి మనం ఉపవాసం చేస్తే చక్కటి ఫలితాలు పొందుతామని అంటున్నారు. అయితే ఎలాగా, ఏమిటి, ఈ వివరాలు తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, జూన్ ఆరవ తారీఖు ఏకాదశి. అయితే ఈ ఏకాదశి విశిష్టత ఏంటో ముందుగా తెలుసుకోవాలనుకున్నాం. ప్రతి మాసంలో వచ్చే ఏకాదశికి ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశి ప్రత్యేకత ఏంటండి?
ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ఏకాదశి అమ్మ. దీనినే nirjala ekadashi అని అంటారు.
ఓ నిర్జల.
అంటే కనీసము ఉపవాసం ఉండాలని అంటుంటారు కదా అన్ని ఏకాదశులకి.
అవును.
కానీ నీరు తాగొచ్చు, లేదా పాలు పండ్లు ఇటువంటి సాధారణంగా శరీరాన్ని నిలుపుకోవడం కోసం తీసుకోవచ్చు. కానీ ఈ జ్యేష్ఠ మాసములో, అందున గ్రీష్మ ఋతువు ఎండ బాగా వేడిగా ఉండేటువంటి ఈ సమయంలో ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశి nirjala ekadashi అంటే కనీసము మంచినీరు కూడా శరీరంలోకి తీసుకోకూడదు.
అమ్మో, మామూలుగా ఏకాదశి అంటే ఉపవసిస్తారు, కానీ ఇప్పుడు మంచినీళ్ళు కూడా తాగకూడదు.
మంచినీరు కూడా కనీసము లాలాజలాన్ని కూడా మనం మింగకూడదు.
అమ్మో,
అంతటి కఠినముగా చేయగలిగితే అద్భుతమైన ఫలితం ఏంటంటేనమ్మా, ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి కదా, మొత్తం ఇరవై నాలుగు కదా.
ఉండాలండి. అంతే. అవునండి.
ఈ ఒక్క ఏకాదశిని గనక చేసిన వ్యక్తికి మిగిలిన ఇరవై మూడు ఏకాదశులు చేసిన పుణ్య ఫలితం ఈ ఒక్కసారికే వస్తుంది.
ఓ, అంత కఠినంగా చేయాలి, నియమంగా.
ఎందుకంటే దీనికి మనకు భారతంలో కూడా ఒక గాథ ఉంది. పాండవులందరూ కూడా కృష్ణుడు, వ్యాస భగవానుల వారు వీళ్ళందరూ వచ్చిన తర్వాత రాజ్యభ్రష్టులైన వాళ్ళకి ఏమీ ఎక్కువగా ఏం పని ఉండదు కదమ్మా.
అవును,
ఆ రోజుకి ఆ రోజు, ఏ రోజుకి ఆ రోజు గడుచుకోవడమే ఇది.
అంతే.
కాబట్టి ఈ ఇచ్ఛాగోష్ఠి, ధర్మశాస్త్ర విషయాలు ఇవన్నీ కూడా ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు పాండవులు తెలుసుకునేవాళ్ళు. ధర్మరాజు కృష్ణుని అడిగాడు, స్వామి, ధర్మార్థ కామ్య మోక్షాలు అనేటువంటివి భవిష్యత్తు చూస్తుంటేనే మేము అందరం ఇట్లా అడవుల్లో పాలయ్యాం, భవిష్యత్తు అంధకారంగా ఉంది, మాకేదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు అందులో మేము విజయాన్ని పొందాలంటే ekadashi వ్రతం అనేటువంటిది ఉన్నదని అంటున్నారు. ఆ ఆరాధన చెయ్యి ఎలా చెయ్యాలి అంటే నేను చెప్పడం కంటే తాతగారు వచ్చారు కదా వ్యాస భగవానుల వారు, వారిని అడగండి, వారు అన్ని చక్కగా చెప్తారు అని అంటే ఏకాదశి వ్రతం ఇలా ఆచరించాలని మొత్తం వివరించి చెప్పాడు.
వారిని అడగండి అన్నారా?
అన్నప్పుడు అందులో భీముడు ఉండి, అవునండి తాతగారు, అమ్మ అన్నయ్య అందరూ ఆచరిస్తున్నారు, కానీ నేను ఒక్కనే ఆచరించలేకపోతున్నాను. నాకు ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని చాలా కోరికగా ఉంది, కానీ నేను రోజు ఏ రోజైనా అన్నం తినకుండా నేను ఉండలేను, నాకు బహు ఆకలి ఎక్కువ, తట్టుకోలేను, మరి నాకు మార్గం ఏంటి అని అడిగాడు.
అంతే కదా వారి వారి సందేహం.
అన్నప్పుడు ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశి నాడు ఆచరించు భీమా, నీకు ఇరవై నాలుగు ఏకాదశిలో ఆచరించిన పుణ్య ఫలితం దక్కుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
ఒక్కటి చేసిన అన్ని చేసినటువంటి ఫలితం.
అన్ని ఆ విధంగా తద్వారా ఏమైపోయింది, ఆయనకి ఇరవై నాలుగు ఏకాదశిలో కూడా ఆచరించిన పుణ్య ఫలితం వచ్చింది. ఇంకొకటి కూడా చెప్పాలంటే దీనికి ఒక విశిష్టత తెలియచేస్తానమ్మా. ఆదిశంకరాచార్యుల వారు తన పర్యటనలో భాగంగా మూడు సార్లు ఆసేతు హిమాచలం తిరిగారు కదా.
అవును.
కాశీలోకి చేరుకున్నప్పుడు భోరున వర్షం వస్తుంది. వర్షం వస్తున్నప్పుడు ఒక సమూహం, అంటే ఇచ్ఛాకోష్టి ధర్మ సంబంధించినటువంటి గోష్ఠి ఏదో జరుగుతుంటే ధర్మాచరణకు సంబంధించిన విషయాలు తెలుసుకునేటువంటిది. వర్షం ఎంతకీ తగ్గట్లేదు. అప్పుడు ఎవరైనా ఈ యొక్క కాశీనగరంలో ఈ జ్యేష్ఠమాసంలో వచ్చే నిర్జల ఏకాదశిని కఠినంగా చేయించేటువంటి ఎవరైనా వ్యక్తి ఉన్నారా కనుక్కోండి అని అంటాడు. అనగానే అందరూ వెతుకుతారు, ఒక బ్రాహ్మణుడు కనబడతాడు. నేను చేస్తున్నానని చెప్పగానే ఆయన ప్రవేశంతోనే వర్షం అంతా ఆగిపోయింది. అది అంటే ఆ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మనిషి రావడం వల్ల గొప్ప కుండపోత వర్షం అయి ఉండి ఆటంకం కలిగించే విధంగా ఉన్నది ఆగిపోయింది.
వా, ఎంతటి ప్రకృతి కూడా అలా ఇదవుతుందన్నమాట.
ఇది అంతటి గొప్ప మహత్యం ఈ ఏకాదశి వ్రతం.
మరి ఎలా గురువుగారు, మేమైనా అలాగే చేయాలంటారా నిర్జలంగా?
కాబట్టి ఎవరైనా కానీ, ఎందుకంటేనమ్మా ముందుగా దీనికి ఒక నియమం అంటూ ఉందమ్మా. ముందు దశమి రోజు ఉంటుంది కదా, దశమి రోజున ప్రదోషకాల సమయానికి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని ఆ దశమి రోజున మాత్రం ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. ఫలాహారమే తీసుకోవాలి, ఉపహారం తీసుకోవాలి, టిఫిన్ లాంటిది.
అప్పటి నుంచి
నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి. దశమి ఆ రోజున రాత్రి రోజున దశమి రోజున మద్యపానము, ధూమపానము, మాంసాహారము పనికిరాదు. ఏకాదశి ఈ నెల ఆరో తారీఖు అయింది, శుక్రవారం.
ఆరు.
పొద్దున్నే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి తర్వాత విష్ణు సహస్రనామం కానీ విష్ణు అష్టోత్తరం కానీ పారాయణం చేయాలి. చేసిన తర్వాత కఠినమైనటువంటి నియమాన్ని పాటించాలి. మన నోట్లో ఉన్న లాలాజలం కూడా మింగకూడదు. అసలు ఈ యొక్క దేహంలోకి నీరు అనేది చేరకూడదు.
నిర్జలం.
ఆ విధంగా ఉండి తెల్లవారు లేచి మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని ద్వాదశి అయింది. ఆ రోజు ద్వాదశి రామలక్ష్మణ ద్వాదశి అని అంటారు. మళ్ళీ ఆ రోజున విష్ణుదేవుని ఆరాధన చేసి ఇంట్లో వండినటువంటి పదార్థాలు ఎవరికైనా అతిథులకి అభ్యాగతులకి పెట్టి తర్వాత అప్పుడు దంపతి సమేతంగా కూర్చొని భోజనం చేసి హరివాసరం అని అంటారు. అంటే ఇక విరమణ చేయడం అని అర్థం.
ఇది చేసినట్లయితే ఇరవై మూడు ఏకాదశులు మిగిలిన తక్కిన ఇరవై మూడు ఏకాదశుల యొక్క పుణ్య ఫలితం ఈ ఖాతాలో పడుతుంది.
ఇలా ప్రక్రియ.
ఇంతటి మహత్యమైనటువంటి nirjala ekadashi చాలా పవిత్రమైనటువంటి.
అదృష్టం.
అయితే అనారోగ్యం ఉన్నటువంటి వాళ్ళు, బీపీ షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు ఆచరించకపోవడమే చాలా మంచిది.
మంచిదంట.
ఎందుకంటే ఖచ్చితంగా షుగర్ ఉన్న వాళ్ళు తినాలి, మందులు వేసుకోవాలి.
కనీసం మంచినీళ్ళన్నా.
ఒక గంట రెండు గంటలు ఆలస్యమైతే శరీరం వణికిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరిస్తే
అంటే సాధారణంగా ఏదన్నా ఫలాలు అవి తీసుకుని ఉండొచ్చు.
ఫలాలు కూడా తీసుకోవాలి. అసలు ఏకాదశి రోజున
అలా కాదు గురుగారు, ఇలా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళు అలా తీసుకునైనా
ఉన్నారో అది కనీసం ఆ విధంగానైనా ఆచరించవచ్చు. సాధారణంగా ఏకాదశిని ఆచరించవచ్చు, కానీ nirjala ekadashi సందర్భంగా పెట్టుకొని మాత్రం ఆచరించకూడదు.
చేయాలనుకున్న వాళ్ళు అదొకటి.
ఈ విధంగా నియమాన్ని కనుక పాటించినట్లయితే తప్పకుండా విష్ణు అనుగ్రహం కలుగుతుంది. ఈ విధానాన్ని ఆచరించినటువంటి అదితి కశ్యపులు త్రివిక్రముణ్ణి సంతానంగా అనగా వామనుణ్ణి సంతానంగా పొందడం జరిగింది.
ఓ
కాబట్టి అంతటి మహత్యం కలిగినటువంటి ఏకాదశి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా జూన్ పదకొండవ తారీఖు రోజున జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజల హోమాల్లో భాగంగా ఈ కార్యక్రమాలు హోమాది కార్యక్రమాలను జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలి మాలని ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ధరించడం ద్వారా ముఖ్యంగా వాహన ప్రమాదాలు చోటు చేసుకోవు, అలాగే నెగిటివ్ ఎనర్జీ వెళుతుంది, పాజిటివ్ ఎనర్జీ కూడా మన సొంతమవుతుందని చెప్పవచ్చు.
రైట్, చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.